దుర్మార్గుడైనటువంటి దుర్యోధనుడు
ఉమ్, ఉమ్,
పంపిన విధము చేత వచ్చి దుశ్శాసనుడు నాపై దయాదాక్షిణ్యం ఉంచక, అన్న భార్య వదిన వదినగా తల్లితో సమానమని భావించక నా కురులు బట్టి వీడ్చి కట్టిన పుట్టములు ఊడ్పించి అట్టి సమయమున నేను ఆ భీమసేనుని చేత ఈ దుశ్శాసనుని రొమ్ము చీల్పించి ఇతని రక్తం తీసి నాకు నూనెకి బదులుగా పురుడుకు పూసి వాని దంతాలు వెరికి దువ్వెనలు చేసి తల దువ్వి వాని ప్రేమలు వెరికించి పుష్పాలకు బదులుగా ముడిచి
ఆ, ఆ, ఉమ్, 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 ఆ, అవునవును. ఉమ్, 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 ఆ, ఉమ్.
తల దువ్వినంత వరకు మూడు వేయను తల దువ్వనని ఈ సభాముఖుల ఎదుట నీపై ఆనపెట్టి ఆనాడే ప్రతిజ్ఞ నెరవేర్చాను.
అంతవరకు తల దువ్వనని. ఆ, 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 ఆ,
అట్టి ప్రతిజ్ఞ చెల్లక మునిపే నీవు ఆ కౌరవులకు మాకు సంధికి వడంబడుతున్నావు.
ఆ, ఆ,
నా పతులకు పౌరుషము లేకపోయినా నా చెల్లైనటువంటి సుభద్ర, నేను, నా కుమారుడైనటువంటి అభిమన్యుడు ఈ కౌరవుల హతమార్చి మా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటున్నాం.
ఆహా, ఆ, ఉమ్, ఆ, ఆ.
నీ ప్రయాణం ఆపివేయన్నా.
అయినా నీ చెల్లెలు సుభద్రతో చేరి మకుటము ధరించి మీరే యుద్ధములకు బయలుదేరి వెళుచున్నాను అని చెబుతున్నావు.
మేమే యుద్ధమునకు వెళ్ళి యా కౌరవుల హతాహతం గావించి మా ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటున్నాం.
అంత పని. ఆ, ఆహా, ఆ, అయినా అంత పని వలదులేమ్మా.
నీ ప్రయాణం ఆపివేయి. ఒక్కవేళ
ఇదిగో మీ ప్రతిజ్ఞలు చెల్లు విధముగా లోకాపవాదము మనపై లేకున్నా యా సుయోధనం చెంతకు వెళ్ళి అచ్చోట సంధికై ప్రయత్నించి అతడు అర్ధరాజ్యము ఇచ్చుటకు సమ్మతించిన అతని మనసును వికల్పన గావించి ఈ అర్ధరాజ్యమునకు సమ్మతించినట్లుగా చేసి తదుపరి వచ్చి మీ ప్రతిజ్ఞను నెరవేర్చుచున్నా. ఇది నిజం, నా మాట నమ్ము అమ్మా.
భాగ్యమన్నా భాగ్యం
ఇక నేను
పడతాను కూర్చుంది
హస్తినాపురమునకు బయలుదేరి వెళ్ళవచ్చు కదా.
అన్నా. ఒక్కవేళ వాడు మూర్ఖుడు
అవును.
ఈ శ్రీకృష్ణుడే రాయబారానికి వచ్చాడంటే
ఆ,
ఇతడు రాయబారానికి వచ్చి కుదరకపోయినని యా భీమసేనుడి గదాయంతో శిరము వెయ్యి వెయ్యి ఒక్కల గావిస్తాడని భయభ్రాంతుడై ఒక్క వేళలో సంధికి వడంబడి సగరాజ్యం చేసుకుంటే కృష్ణ నా ప్రతిజ్ఞ అన్నా.
ఉమ్, ఉమ్, ఆ, ఆ, 1000 వరకులో గావించి ఆ, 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 ఆ. అయినా అదే విధముగా నేను చెప్పుచున్నాను కదమ్మా.